అందరికీ నమస్కారం అండి. తమ్నేల్ చూసే ఉంటారు కదండి. మీరు కనుక ఎక్కువగా మిషన్ కుట్టే వాళ్ళైతే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయండి. అవి రాకుండా మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మనం గనక ఆ జాగ్రత్తలు పాటించకపోతే అనారోగ్య పాలవ్వాల్సి వస్తుందండి. మనం ఇంట్లో పనులన్నీ చూసుకొని అంతా పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మిషన్ కుట్టడం అయితే మొదలు పెడతాం కదండి. ఇది అంతా ఆరోగ్యంగా ఉండి చేసుకుంటూ ఉంటే కనుక మనకి ఏం ప్రాబ్లం ఉండదు. లేదు మనం కొంచెం బాడీకి రెస్ట్ అనేది లేకుండా ఇలా కుట్టుకుంటూ ఉంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి ఖచ్చితంగాను. అవేంటి అనేది నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నానో మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. ఇలా మనం ఇంట్లో మనవైతే ఏంటి, మన పిల్లలవి, అలాగే బయట కస్టమర్లవి అందరివి కూడా బట్టలు అనేవి తీసుకుని వాళ్ళు అడిగిన టయానికి అనేది ఇవ్వడం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం కదండి. వారికి మ్యాక్సిమం మనం చెప్పిన టయానికి ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాము. కానీ కొన్ని కొన్నిసార్లు మనం చెప్పిన టయానికి కూడా ఇవ్వలేమండి. ఎందుకంటే ఇంట్లో పనులు ఎక్కువ అవడం వల్ల కానివ్వండి, లేదంటే హెల్త్ పరంగా ఏమన్నా కొంచెం మనకి బాగలేనప్పుడు కానీ సమయానికి ఇవ్వడం అయితే కుదరదు. అలాగే అండి, నాకు కూడా కస్టమర్లకి ఇవ్వాల్సిన టయానికి అయితే ఇవ్వలేకపోతున్నాను నేను. ఎందుకంటే నాకు వన్ వీక్ నుంచి ఫీవరు, అలాగే బాగా జలుబు దగ్గు అన్నీ ఎక్కువైపోయి నేను అసలు కుట్టలేకపోతున్నానండి. కానీ చాలా కష్టంగానే ఇవాళ ఒక ఫ్రాక్ అయితే కుట్టాలని చెప్పేసి ఇలా కుడుతున్నాను. మనకి హెల్త్ పరంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే, మనం మిషన్ కుట్టే వాళ్ళకి ఓవర్ హీట్ అనేది ఉంటుందండి, ఎక్కువ వేడి ఉంటుంది. ఈ వేడి తగ్గడం కోసం మనం వీలైనంత వరకు చాలా మట్టుకండి మంచినీళ్ళు తాగడమే దీనికి ఒక పెద్ద సొల్యూషన్ అండి. వీలైనంత వరకు కూడా మంచినీళ్ళు తాగడానికి ప్రయత్నం చేయండి. అలాగే మధ్య మధ్యలో మజ్జిగ అనేది కూడా చాలా ఎక్కువగా తీసుకోవాలి. నేను ఈ మధ్యకాలంలో మజ్జిగ అనేది అసలు పూర్తిగా వాడకుండా పక్కన పెట్టేశానండి. పూర్తిగా నిర్లక్ష్యం అయితే చేశాను. చాలా అంటే చాలా దెబ్బతిన్నానండి. అసలు ఎంత నేను ఆరోగ్యం దెబ్బతినిందంటే నాకు చాలా ఆరోగ్యం దెబ్బతినిందండి. మనం ఇలా కుట్టే వాళ్ళు మాత్రం ఇలాగ చూస్తూ ఉంటాం కదా, ఆ దిసు ఆ సూది సాయి అలాగే చూస్తూ ఉండడం వల్ల మనకి కొద్ది రోజులకి చూపు కూడా తగ్గే అవకాశం అయితే ఉందండి ఖచ్చితంగాను. ఎందుకంటే మనం కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ కుట్టే దాని మీదే పెట్టాలి కాబట్టి కొంచెం మనకి అది అనేది కొంచెం తగ్గుతుంది. మ్యాక్సిమం నా సలహా ఏంటంటే కనుక నైట్ పూట కుట్టకుండా ఉండడం మంచిదని నా సలహా అండి. ఇది నాకు అనిపించింది. నైట్ పూట మిషన్ అనేది ఎంత తక్కువగా కుట్టుకుంటే అంత మంచిది. వీలైనంత వరకు మనం డే టైంలోనే ఈ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి బాగుంటుందండి. కొంచెం పండగ సీజన్లో ఇంకా అలాంటప్పుడు నైట్ కూడా కుట్టాల్సి వస్తుంది కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి అయితే ప్రాబ్లం లేదు, కానీ మనం డైలీ ఎక్కువగా నైట్ పూట కూడా కుట్టామంటే మనం ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాం, తర్వాత అయితే దాని ఎఫెక్టు చాలా పడుతుంది మన మీద. ఇలా ముఖ్యంగా ఎక్కువ వాటర్ అనేది తీసుకోవాలండి. మామూలు నార్మల్గా ఉన్నప్పుడు తాగే వాటర్ కంటే కూడా కొంచెం ఎక్కువ మోతాదులోనే మనం వాటర్ అనేది తీసుకోవాలి. ఎక్కువ మంచినీళ్ళు తాగడం వల్ల మనకి కొంచెం ఆ వేడి అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. అలాగే మనం మజ్జిగ కూడా తాగుతూ ఉండాలండి. మన ఈ వేడి ఎక్కువ అయిపోవడం వల్ల మనకు అనేక రకాల ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూనే మనం పని చేసుకోవాలి. కానీ ఒక్కొక్కసారి మనం ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసి అనుకున్న సమయానికి ఇవ్వలేమేమోనని ఆ టెన్షన్తోనే మనం వర్క్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాం కదా. అలా వర్క్లో వెళ్ళిపోయి మనం ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేసామంటే తర్వాత మనమే చాలా బాధపడాల్సి వస్తుందండి. కొంచెం ఆరోగ్యాన్ని కూడా పట్టించుకొని కొంచెం మన పనులు కూడా మనం సమయానికి చేసుకుంటూ, అలాగే మనం ఒక్కొక్కసారి ఈ బ్లౌజ్ అయిపోతే తిందాంలే, ఈ డ్రెస్ అయిపోతే తిందాంలే అని చెప్పేసి టయానికి తినడం కూడా పక్కన పెట్టేసి మరి స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వీలైనంత వరకు మనం ఎప్పుడైనా తినాలి కాబట్టి ఆ తినేదేదో సమయానికి తినడం వల్ల కొంచెం మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటున్నట్టు అవుతుందండి. తర్వాత ఎప్పుడైనా తినాలి కదా, అదే టైం కేటాయించాలి. ఒక పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మనం కంటిన్యూ చేసుకోవచ్చండి కుట్టడం అనేది. మీరు కూడా ఇలా నాలాగా చేసుకోకండి. సమయానికి తినండి, అలాగే సమయానికి నిద్రపోండి. అన్నీ సమానంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం ఆరోగ్యంగా ఉంటేనే మనం ఎన్ని పనులైనా చేయగలమండి. మనం కొంచెం నిర్లక్ష్యం చేసి అనారోగ్యం తెచ్చుకున్నామంటే కనుక అసలు పనులు ఏవి కూడా కావండి. అందుకోసం మీరు కూడా ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకోండి. కొంచెం మంచినీళ్ళు అనేది ఎక్కువగా తీసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాగే మజ్జిగ అనేది కూడా మీరు ఎక్కువగా వాడాలి. లేదంటే ఈ టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా ఎఫెక్ట్ పడుతుందండి. ఓవర్ హీట్ అనేది ఎక్కువైపోయి అది నానా రకాలుగా దారితీస్తుంది, అనారోగ్య పాలకు గురి చేస్తుందండి. కాబట్టి ఏదో నేను కొంచెం ఇప్పటికీ నాకు కొంచెం అలాగే ఉంది, కానీ ఇంకా అలాగే పడుకొని ఉంటే అలాగే ఉంటుంది అని చెప్పేసి కొంచెం ఓపిక చేసుకొని మరి ఇది కుట్టడానికైతే నేను మొదలుపెట్టాను. మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఆరోగ్యం విషయాల్లో కొంచెం కేర్ తీసుకున్నారంటే కనుక మీరు బాగుంటారు. అలాగే అనుకున్న సమయానికి మనం ఈ స్టిచ్చింగ్ అనేది కూడా చేయగలుగుతామండి. అదేనండి మీకు చెప్పాలనిపించింది. దయచేసి కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యాన్ని ఫస్ట్ కాపాడుకోండి.